జాతా జాతా శీతలశైలతస్సుకృతినాం దృశ్యా పరం దేహినాం లోకానాం క్షణమాత్రసంస్మరణతస్సన్తాపవిచ్ఛేదినీ. ఆశ్చర్యం ఆశ్చర్యం బహుఖేలనం వితనుతే నైశ్చల్యమాబిభ్రతీ కమ్పాయాస్తటసీమ్ని కమ్పాయాస్తటసీమ్ని కాపి తటినీ కారుణ్యపాథోమయీ కారుణ్యపాథోమయీ.
జాతా శీతలశైలతసుకృతినాం దృశ్యా పరం దేహినాం లోకానాం క్షణమాత్ర సంస్మరణతః సంతాప విచ్ఛేదిని. ఆశ్చర్యం బహుహేళనం వితనుతే నైశ్చల్యమాబిభ్రతి కంపాయాస్తటసీమ్ని కాపి తటిని కారుణ్యపాథోమయి. కంపానదీ తటమున మరి ఒక తటిని కామాక్షీదేవి ఉన్నది. ఇదియు గంగవలే హిమగిరి నుండి నుండియే పుట్టినది, కానీ ఇది పుణ్యవంతులకు మాత్రమే కనిపిస్తుంది. క్షణకాలము సంస్మరించిన మాత్రముననే సంతాపమునంతయు నంతమొందించును. క్షణకాలము సంస్మరించిన మాత్రముననే సంతాపం మొత్తం పోగొడుతుందండి. నిశ్చలంగా ఉండి ఆడు ఆడుతూ ఉంటుంది. ఈ నదిలో గల జలము కరుణయే అన్నాడు. ఒక కొంత గూఢార్థం ఉన్నదండి. ఇచ్ఛామాత్రం ప్రభోః సృష్టి లీలార్థమిది చాపరే అనే వాక్యాల వలన జగద్వ్యాపారమున జగత్సృష్టి స్థితి లయాది లీలలందు హస్తపాదరహితగావున వాని చేష్టలకు ప్రసక్తి లేదు. విగ్రహమునను నైశ్చల్యమును ధరించుచునే విగ్రహమున హస్తపాదాదులున్నను వానిని కదలించకయే సంకల్పమాత్రమున లయాది క్రీడలను నరించును. చంచలంగా సాగేది నదండి, నిశ్చలంగా ఉండేది పర్వతం. నది పుట్టేది ఎక్కడి నుంచి? పర్వతం నుండి. ఈ సృష్టి యావత్తులో అచంచలంగా ఉండే ప్రతిదానికి అది మనకి కనిపించకపోయినా కదులుతున్న ఒక స్పందన ఉన్నదండి.
చంచలంగా సాగే ప్రతిదానికి నిత్యంగా ఉండటం, శాశ్వతంగా ఉండడం అనే ఒక ప్రక్రియ ఉన్నది. ఎలాగ అంటే కాలం మారుతూ ఉంటుంది. సోమవారం తర్వాత మంగళవారం అంటే కాదండి, మంగళవారం తర్వాత బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం అయిపోయిన తర్వాత సోమవారం మళ్ళీ వస్తుంది. అందులో కూడా ఒక నిత్యమైన తత్వం. సో కదిలే ప్రతిదానికి కదలని తత్వం ఉన్నది. అంచేత సృష్టి, స్థితి, లయ అనే తత్వాలలో నిత్యము శాశ్వతము, నిత్యదేవిని ఉపాసన అనేది మనకు ఒకటి ఉన్నది. ఈ తిథులు మరల వస్తూ ఉంటాయి. చంద్రబలాన్ని గమనిస్తే శుక్లపక్షం కృష్ణపక్షం అని చూసినప్పుడు ఒక తిథికి మరో తిథికి ఉన్న గ్యాప్, ఆ క్వాంటమ్ ఎనర్జీ ఎంత ఉన్నదో అది అసెండింగ్ మూన్లోను డిసెండింగ్ మూన్లోను ఒకటే. అది ఏ నిత్యదేవి కాలస్వరూపిణి అయిన అమ్మవారిని తలచి ఆ విధంగా కొలుస్తారు అనేక ఉపాసనల్లో. అంచేత నిత్యము శాశ్వతము అనంతమవ్యయ కవి, ఆ కాన్సెప్ట్ వలననే అనంతుడు అవుతాడు. ఎవర్ ఎక్స్పాండింగ్ కాబట్టి. అదేంటి స్థిరంగా ఉన్నవాడు ఎవర్ ఎక్స్పాండింగ్ అంటే కారణం ఇదే. అచంచలంగా ఉంటూ తనలోని స్పందన ద్వారా చంచలంగా కనిపించే సృష్టిని మనకు చూపిస్తున్నాడు. కానీ నిజం చెప్పాలంటే ఏది స్థిరము ఏది అస్థిరము అని చెప్పడం చాలా కష్టం. అది ఆ తపస్సు ద్వారా అమ్మవారి కరుణ ద్వారానే తెలుసుకోగలరు.
జాతా జాతా శీతలశైలతస్సుకృతినాం దృశ్యా పరం దేహినాం లోకానాం క్షణమాత్రసంస్మరణతస్సన్తాపవిచ్ఛేదినీ. ఆశ్చర్యం ఆశ్చర్యం బహుఖేలనం వితనుతే నైశ్చల్యమాబిభ్రతీ. కమ్పాయాస్తటసీమ్ని కమ్పాయాస్తటసీమ్ని కాపి తటినీ కారుణ్యపాథోమయీ కారుణ్యపాథోమయీ.